హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈ వీడియో ఏంటంటే 31st రోజు మార్నింగ్ తీసిన vlog అనమాట. ఆ రోజు మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వరకు మేము ఏమేం చేసాము ఏంటి అనేది ఈ వీడియో ద్వారా నేను మీతో షేర్ చేసుకుంటాను. మేము సాటర్డే రోజు నైటు కొంచెం ఓఆర్ఆర్ సైడు నైట్ లాంగ్ డ్రైవ్కి వెళ్దాం అనుకున్నాము. బట్ వెళ్ళలేకపోయామన్నమాట. ఎందుకంటే అందరూ నెక్స్ట్ 2 డేస్ హాలిడేస్ కాబట్టి చాలా ఫుల్గా ఉంటాయి రోడ్లు, బిజీగా ఉంటాయి కాబట్టి డ్రాప్ అయ్యాము. నెక్స్ట్ డే మార్నింగ్ అనుకున్నాం కానీ ఇంకా వెళ్ళలేదన్నమాట. ఇప్పుడు స్టార్ట్ అయ్యాం బయటికైతే. అలా కొంచెం సేపు వెళ్ళి బ్రేక్ఫాస్ట్ తినేసి వద్దాము అన్నదే మా ప్లాను. బట్ మేము ఇంకా ఎక్కడికి వెళ్తాము ఏంటి అనేది మీరు వీడియో అయితే చూస్తూ ఉండండి, చాలా బాగుంటుంది వీడియో అయితే. ఇది 31st రోజు మార్నింగ్ తీసిన వీడియో అనమాట. 31st night మేము ఎలా ఎంజాయ్ చేసామో, మా సొసైటీలో ఏమేం ప్రోగ్రామ్స్ కండక్ట్ చేశారు అనేది కూడా వీడియో పోస్ట్ చేస్తాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే గినక చూడండి. ఆ వీడియో లింక్ నేను ఈ వీడియో కింద ఇస్తాను డిస్క్రిప్షన్ బాక్స్లో. చూసారు కదా, ఇలా ఆ స్టేజీ అనేది కడుతూ ఉన్నారనమాట ఈ పోడియం దగ్గర. ఇప్పుడు టైం అయితే సండే రోజు మార్నింగ్ 8 o'clock అనమాట. ఇక స్టార్ట్ అయిపోయాము. టెడ్డీ అయితే 4:30కి వచ్చి లేపింది. వెళ్దామన్నారు కదా, ఏంటి ఇంకా పడుకోనే ఉన్నారు అని చెప్పి తను కీ పెట్టుకొని లేసిందనమాట. బట్ నాకేంటంటే ఇప్పుడు ధనుష్కి హాలిడేస్ ఏమి ఇవ్వలేదు, ధనుష్కి స్కూల్స్ నడుస్తూనే ఉన్నాయి, టెడ్డీకి మాత్రమే హాలిడే అనమాట. ఎలాగైనా నేను రెగ్యులర్గా మార్నింగ్ లేయాల్సిందే, ఇంకా కనీసం ఈ ఒక్క రోజైనా పడుకుందాము అనిపించి ఇంకా లేయలేదు నేనైతే. ఓకే, నిదానంగా 7 o'clock అలా నిద్ర లేచి బ్రేక్ఫాస్ట్ అది కంప్లీట్ చేసుకున్న తర్వాత కనీసం మహాబలిపురం వరకైనా వెళ్దాము, బాగుంటుంది కదా, ఆ బీచ్ చాలా బాగుంటుంది, బీచ్ దగ్గర ఒక టెంపుల్ ఉంటుంది అనమాట, చేద్దాము చూసేసి వద్దాము అనుకున్నాము. కాకపోతే న్యూ ఇయర్ రోజు వెళ్దామా అని పోస్ట్పోన్ చేసుకొని ఇప్పుడైతే బయటికి వెళ్దాము అని చెప్పి స్టార్ట్ అయితే అయ్యాము. ఎక్కడికి వెళ్తాము ఏంటి అనేది మాకు కూడా తెలీదు, చూస్తూ ఉండండి వీడియోనైతే. ముందైతే బ్రేక్ఫాస్ట్ తినాలి అని చెప్పి హోటల్కి అయితే వెళ్దాం అనుకున్నాము. అక్కడికైతే వెళ్తాము. ఇప్పుడు మేము కోయంబేడులో ఉన్న ఏటూబికి వెళ్దాము అనుకుంటున్నాము.
అక్కడ ఒక హోటల్ ఉంటుంది. ఎప్పుడైనా మేము పూజలకి ఫ్లవర్ డెకరేషన్ అది చేసినప్పుడు కోయంబేడు మార్కెట్కి వెళ్తామన్నమాట. వెళ్ళేటప్పుడు అక్కడ ఒక A2B hotel అయితే ఉంటుంది ఆ మెట్రో కింద. ఆ హోటల్కి వెళ్ళి తినేసి ఎప్పుడైనా మార్కెట్కి వెళ్తాం. ఎర్లీగా స్టార్ట్ అయినప్పుడు పిల్లల్ని స్కూల్కి అది పంపించేసి మార్కెట్కి వచ్చినప్పుడు ఈ హోటల్లో తినేసి అప్పుడు మార్కెట్కి వెళ్తాం అన్నమాట. ఇక్కడ మెడ్రాస్ కాఫీ అని ఉంటుంది, ఎంత బాగుంటుందో మీకు చూపిస్తాను వీడియోలో కూడా. ఇక్కడ హోటల్లో అయితే నేను పూరి చెప్పుకున్నాను, అలాగే టెడ్డీ అయితే దోశ చెప్పుకుందనమాట. ఇంకా ఇలా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసేసాము. మీకు చూపిస్తాను హోటల్. చూసారు కదా మెడ్రాస్ కాఫీ హౌస్ అని, చాలా బాగుంటుంది ఇక్కడ. మన ఆంధ్ర నుంచి హైదరాబాద్ నుంచి వచ్చే బస్సులన్నీ కూడా ఇక్కడే ఆగుతాయి, ప్రైవేట్ బస్సెస్ అన్నీ కూడా. అందుకని ఎక్కువగా గిరాకీ ఉంటుంది ఈ కాఫీ స్టాల్కి. అలాగే ఇక్కడ A2B hotel ఉంది, అలాగే ఇక్కడ మెట్రో స్టేషన్ కూడా అనమాట. వెళ్ళే వాళ్ళు చూపిస్తున్నాను కదా, ఇది అనమాట మెట్రో స్టేషన్ అయితే. అక్కడ చాయ్ కింగ్ అని ఉంటుంది కదా, టీ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు అందరూ వెళ్తున్నారు కదా, అదే మెట్రో స్టేషన్ ఎంట్రీ అనమాట. ఆపోజిట్ ఏమో మార్కెట్ ఉంటుంది, కూరగాయల మార్కెట్. అందుకని ఎప్పుడైనా ఒకసారి రేర్గా వస్తుంటాము. ఇప్పుడు కూడా ఇక్కడికి వద్దాము అనేసి ఇప్పుడు ప్లాన్ ఏంటంటే నెక్స్ట్ మాల్కి వెళ్ళాలి అని. ఎందుకంటే మేము వచ్చిన హోటల్కి మాల్ చాలా దగ్గర అనమాట. జస్ట్ విండో షాపింగ్ లాగా చూద్దాము, ఏదైనా నచ్చితే తీసుకుందాం అని చెప్పి వచ్చాము. ఇక్కడ టెడ్డీ డోనట్స్ తీసుకుందామని అడిగిందనమాట. బట్ ఒకసారి రౌండ్ వేసి వద్దాము, చాలా ఖాళీగా ఉంది. 24th డేట్న వస్తే అసలు ఎంత రష్ ఉందో, అందుకని చెప్పి ఆ రోజు ఏమీ చూడలేకపోయామన్నమాట. ధనుష్కి షాపింగ్ చేయలేదు, చేద్దాం అనుకున్నాము, మళ్ళీ రావాలి మాల్కి అయితే. ఆ వీడియో కూడా నేను పోస్ట్ చేస్తానులేండి, వెళ్ళి ఏం తీసుకున్నాను ఏంటి అనేది. ఇక్కడ చూసారా, కొన్ని షాప్స్ అలా తిరిగామన్నమాట. మా వారి కోసం డ్రెస్సెస్, తర్వాత నా కోసం చూశాను. బట్ నేనైతే తీసుకోవట్లేదులేండి, నా డ్రెస్సెస్ ఏం పెద్దగా నచ్చలేదు. ఆల్రెడీ నేను తీసుకున్నాను. మీకు లాస్ట్ వీడియోలో చూసుంటే ఒక డ్రెస్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. నెక్స్ట్ డ్రెస్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. డ్రెస్సెస్ అయితే చాలా బాగున్నాయి. మా ఫ్లాట్స్లో పెట్టిన స్టాల్స్లో ఉన్న డ్రెస్సెస్ అయితే బాగా నచ్చాయి, బాగుంది క్వాలిటీ కూడా. అందుకని నేను ఇప్పుడు తీసుకోవట్లేదు, ఉన్నాయి అని చెప్పి. ఇక్కడైతే షర్ట్స్ అవి చూస్తూ ఉన్నాను.
ధనుషుకు కూడా ఏమైనా షర్ట్స్ ఉంటాయా ఇక్కడ, బాగుంటాయా అని చెప్పి ఊరికే జస్ట్ ఇలాంటి టైం ఏంటంటే మాకు ఖాళీగానే ఉంది టైము. అలాగే మాల్ కూడా కొంచెం ఖాళీగా ఉంటుంది కదా, ఇలా ఖాళీ ఉన్నప్పుడు ఎక్కువగా చూడొచ్చు అని పని మీద వచ్చాను. ఏం పని అంటే ఇవి మెట్టెలు అనమాట. కుషల్స్లో చిన్న చిన్న దుద్దులు, ఇయర్ టాప్స్, అలాగే మన టోరింగ్స్ చాలా బాగుంటాయి. ఇందులో తీసుకుందామా అనుకొని వచ్చాను. బాగుంటాయి అన్నమాట. అందుకే ఫస్ట్ ఇలా పెట్టుకొని చూస్తున్నాను, బాగా అనిపిస్తే ఇంటికెళ్ళి ఒక మంచి రోజు చూసి నేను కాళ్ళకు పెట్టుకుందాం మెట్టెలు అని. వీళ్ళ దగ్గర సిల్వర్వి కూడా ఉంటాయండి, బట్ మనం అడగాలి. మోడల్స్ అయితే చాలా బాగుంటాయి, యూనిక్ మోడల్స్ ఉంటాయన్నమాట. నాకు ఇలాంటివి ఇష్టం కాబట్టి నేను ఇది సిల్వర్లో చూస్తున్నాను, అలాగే గోల్డ్ కలర్లో కూడా చూస్తున్నాను అనమాట. కాస్ట్ అయితే 460 రూపీస్. రెండు సేమ్ కాస్టే పడ్డాయి, బట్ నేనైతే ఒకటి తీసుకున్నాను. నేను కాళ్ళకు పెట్టుకున్నప్పుడు మీకు చూపిస్తాను ఏం తీసుకున్నాను ఏంటి అనేది. ఇవైతే కుంకుమ భరణలు ఉన్నాయి, బ్రేస్లెట్స్ ఉన్నాయి, చోకర్స్ ఉన్నాయి. ఎంత బాగుంటాయో అసలు. ఇవి మనము తీసుకొని పెట్టుకుంటే సేమ్ ఒక డైమండ్ లుక్, గోల్డ్ లుక్ వస్తుందన్నమాట. మీకు ఇక్కడ బ్రేస్లెట్ చూపిస్తాను. ఇది వరకు ఒకసారి నేను తీసుకున్నాను అనమాట. సేమ్ బ్రేస్లెట్ నా దగ్గర ఉంది, అప్పుడప్పుడు వీడియోస్లో పెట్టుకుంటాను. దాని తర్వాత వచ్చేసి ఈ నెక్ పీస్ అయితే నాకు ఎంత ఇష్టమో, చాలా బాగుంది. బట్ కాస్ట్ అయితే చాలా ఉందండి, 6000 చెప్పారు. ఎందుకులే అంత కాస్ట్ కదా అని చెప్పి నేను అక్కడ పెట్టేసి వచ్చాను, తీసుకోలేదు. నెక్స్ట్ ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చేసరికి 11:30 అయింది. వస్తూ వస్తూ చికెన్ తీసుకొచ్చాం. తీసుకొచ్చేసి ఇక్కడ నేను chicken biryani చేశానన్నమాట ఆ రోజు. కంప్లీట్గా నేను వేరే వీడియో చేసి మీతో షేర్ చేసుకుంటాను. ఎందుకంటే మధ్యాహ్నం లంచ్ కదా, లేట్ అయిపోతుంది అని చెప్పి నేను వీడియో ఏం తీయలేదు. లైట్గా ఈ వంట మాది రోజు అని చెప్పడం కోసం వీడియో తీసాను అంతే. మీతో ఎప్పుడైనా షేర్ చేసుకుంటానండి. చూసారు కదండి, 31st రోజు మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ ఈ వీడియో అయితే, ఈవినింగ్ టు నైట్ వచ్చేసి ఇంకొక వీడియో నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను, చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Take care.